Welcome to D Y News.
వ్యాపారస్తులు నిబంధనలకు విరుద్ధంగా కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న జీడిమెట్ల పవన్ కుమార్. దుకాణదారులు సమయపాలన పాటించాలి. జీడిమెట్ల ఇన్స్పెక్టర్ పవన్ కుమార్. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని నూట ముప్పై రెండవ డివిజన్ జీడిమెట్ల డివిజన్ పరిధిలోని దుకాణాలు, హోటళ్లు, వ్యాపార సముదాయాల నిర్వాహకులు సమయపాలన పాటించాలని జీడిమెట్ల ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ అన్నారు. ఇప్పటికే జీడిమెట్ల పోలీసులు సమయపాలన పాటించాలని మూడు దుకాణాల్ని నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. అయోధ్య నగర్లోని కిరాణా షాప్, చింతల్లోని ఓ దుకాణం, బేకరీ యజమానులను పై కేసు నమోదు చేశారు. పాటించవలసిన సమయాలు చిన్న చిన్న దుకాణాలు రాత్రి పదకొండు గంటల వరకు, బార్లు, రెస్టారెంట్లు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే నిర్వహించాలని తెలిపారు. సమయపాలన దాటి ఎవరైనా దుకాణాలు తెరిచి ఉంచితే ఖచ్చితంగా కేసులు నమోదు చేయడం జరుగుతుందని సీఐ స్పష్టం చేశారు. దుకాణాలు తెరిచి ఉంటే జనాలు బయట తిరిగే అవకాశం ఉండదని దుకాణాల యజమానులు పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు.
కోరుకుంటున్నాం. ఇదైతే పదకొండు గంటల వరకు మామూలుగా మన షాప్స్ అన్నీ క్లోజ్ కావాలి. పన్నెండు గంటల వరకు ఈ ఏదైతే రెస్టారెంట్స్, హోటల్స్, బార్స్ అవన్నీ క్లోజ్ కావాలి.
నిబంధనలు ఉల్లంఘించిన వారి మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పటి వరకు అయితే వాళ్ళకందరికీ వార్నింగ్స్ ఇస్తున్నాము. మామూలుగా రీసెంట్గా కొన్ని రెస్టారెంట్స్ వైలేట్ చేస్తున్నాయి, వాళ్ళ మీద గవర్నమెంట్ ఆర్డర్స్ వైలేట్ చేసిన దాని ప్రకారంగా కేసు చేస్తున్నాం.